ఏంటి ఆలోచిస్తున్నావు? ఫోన్ చెయ్యి.
ఎవరైనా ఈ విషయం భర్తతోనే షేర్ చేసుకోవాలనుకుంటారు, కానీ నాకు అదృష్టం లేదు.
పొట్ట ఏంటి బయటకు వస్తుంది?
Tell them to complete the work first.
Madam నిన్ను సొల్లు ఆపి వర్క్ ఫినిష్ చేయమన్నారు.
అది సరే కానీ మేడం ఏంటి నేను లేను కదా అని మళ్ళీ మందు మొదలెట్టేసిందా? ఆ పొట్ట చూడు ఎలా దానికి వస్తుందో. ఫిట్గా ఉంటే బాగుంటుంది కదా, షేప్ అవుట్ అయితే కష్టం అని చెప్పు.
అరే పిచ్చోడా, she pregnant, 5th month ఇప్పుడు.
నీకేమైనా పిచ్చా? తను ప్రెగ్నెంట్ ఏంటి?
ఎక్కడో రేర్ కేసెస్లో ఎవరికో గానీ జరగదిలా, దానికి జరిగింది. అందరు అమ్మాయిలానే ఈ గుడ్ న్యూస్ ఫస్ట్ నీతోనే షేర్ చేసుకోవాలనుకుంది. చాలా ట్రై చేసింది, కానీ తమరు తమరి చీప్ బిహేవియర్ ఉంది కదా, దానికి తను చేసేదే కరెక్ట్. ఎంత టార్చర్ చేసావురా దాన్ని నువ్వు. పాపం తనలో తనెంత సఫర్ అయిందో తెలుసా?
బిందు ఎంతసేపు రా, ఒకసారి నేను చూడాలరా. అరే నువ్వు ప్రెగ్నెంట్ అన్న విషయం నాకెందుకు చెప్పలేదురా? ఎవరు చెప్తే నాకు తెలియదు ఏంట్రా? ఎలాంటి స్పెషల్ మూమెంట్ రా మనకిది. I'm sorry, పిచ్చలా వేసాను, పిచ్చ క్రియేట్ చేశాను. ఒక్కసారి తలుపుతీరా బిందు.
ముందు అవసరం లేదనుకొని ఇప్పుడు విషయం తెలియగానే కావాలించుకోవడానికి వచ్చావా? పోరా, నీ సారీ ఎవడికి కావాలి? నేను పెళ్లి చేసుకోమని నీ చుట్టూ తిరిగానా?
సారీ బిందు,
నా తప్పే లేకుండా ఎంత టార్చర్ చేశారా? ఏమంది మీ అమ్మ? మీ కర్మక?
బిందు నేను సారీ. లేదు లేదు లేదు, అమ్మతో సారీ చెప్పిస్తా. అమ్మతో నువ్వు మా అదృష్ట దేవతని చెప్పిస్తా. అమ్మని తీసుకొచ్చేస్తా.
చిన్ను తిను తిను.
చిచ్చి.
అమ్మా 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 రామ్మా, అమ్మా అర్జెంట్ రామ్మా.
ఏంట్రా, ఏంటి కంగారు?
రామ్మా, నేను చెప్తా కదా ముందు.
ఏంట్రా?
నన్ను చూడు, ఏదైనా తేడా తెలుస్తుందా?
అమ్మా నాలో ఏమైనా తేడా కనిపిస్తుందా?
బాగా చూడు.
హ్యాపీ న్యూస్ అమ్మా, భూమి బద్దలైపోయే అంత హ్యాపీ న్యూస్. ఏంటమ్మా అలా చూస్తున్నారు? నువ్వు నాయనమ్మ కాబోతున్నావే.
ఎలారా?
ఎలా అంటే నేను నాన్నని కాబోతున్నా కాబట్టి.
ఎలారా?
ఎలా అంటావేంటమ్మా, వృంద ప్రెగ్నెంట్ కాబట్టి.
అదే ఎలారా?
ఎలా ప్రెగ్నెంట్ అంటే ఏమా?
ఈ బాల్ తనకి తగలరాని చోట తగిలి వికెట్ పడిపోయింది.
అదే నేను అడుగుతున్నాను, ఏం మాట్లాడుతున్నావురా?
ఓకే, మీ ప్రాబ్లం నాకు అర్థమైంది. నాకు చిన్న అవకాశం ఇవ్వండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు మీరు నన్ను క్షమించాలి, మీతో ఒక చిన్న అబద్ధం ఆడాను. యాక్చువల్లీ వృందాకే ప్రాబ్లం, తనకి పిల్లలు పుట్టే అవకాశం లేదమ్మా. ఆ ప్రాబ్లం చెప్తే మీరు తనతో పెళ్లి ఒప్పుకోరని చెప్పి ఆ ప్రాబ్లం నాకుందని చెప్పానమ్మా. నేను చెప్పేది అర్థమవుతుందా? అలా చూస్తారేంటే?
ఒరే కృష్ణ, ఇప్పటికిప్పుడు కదా భలే వెళ్ళావురా.
నేను చెప్పేది నిజమే, నేనేం కథ చెప్పట్లేదమ్మా, నిజం చెప్తున్నాను.
ఏది నిజం? పిల్లలే పుట్టే అవకాశం లేని నీ భార్య కడుపు రావడమా? బంతి తగిలి వికెట్ పడిపోయిన నువ్వు తండ్రి కావడమా?
ఏం మందు పెట్టిందిరా? ఒక ఆడదాని కోసం మరీ ఇంత దిగజారాలా? చివరికి ఎవరో బిడ్డని నీ బిడ్డని చెప్పుకునే అంత హీన స్థితికి దిగజారు చేసింది కదరా భగవంతుడా.
అమ్మా,
ఎవరి బిడ్డకి ఇలాంటి పరిస్థితి రాకూడదు తండ్రి. నేనేం పాపం చేశాను?
గొయ్యి తీసి గడ్డి కప్పానన్న సంగతి మర్చిపోయి లాంగ్ జంప్ చేసి మరి దూకానమాట. ఈ గోతిలోంచి బయటికి రావాలంటే నాకున్న ఒకే ఒక్క ల్యాడర్. డాక్టర్ ఎక్కడమ్మా?
సార్ మీకు తెలీదా, ఆయనకి యాక్సిడెంట్ అయి కాలువలో పడిపోయారు.
ఏ కాలంలో?
ఇప్పుడు కాలువలో లేరు, హాస్పిటల్లో కోమాలో ఉన్నారు.
కోమాలోనా?
మా వాడు కోమాలోంచి ఎప్పుడు బయటకు వస్తాడు సార్?
రిటర్న్ ఎప్పుడో చెప్పడానికి మీ ఎవడు వెళ్ళింది క్యాంపుకి కాదయ్యా, కోమాలోకి. కోమాలోకి వెళ్ళిన వాళ్ళు రిటర్న్ రావడం అంటే ఒకళ్ళు వారం రోజుల్లో రావచ్చు, నెల రోజుల్లో రావచ్చు, లేదంటే అటు నుంచి అటే వెళ్ళిపోవచ్చు కూడా. But we should not lose our hopes. అతనికి సెన్సెస్ బాగా పనిచేస్తున్నాయి. ఒకవేళ మనం బాగా మోటివేట్ చేస్తే త్వరగా రికవర్ అవడానికి అవకాశం ఉంది.
మోటివేషన్ అంటే ఏంటి సార్?
మీరు 3 Idiots cinema చూసారా?
3 Idiots చూడలేదు కానీ ఇడియట్ సినిమా 3 సార్లు చూసాను సార్.
అందులో వాళ్ళ ఫ్రెండ్ కోమాలోకి వెళ్ళినప్పుడు అమీర్ ఖాన్, మాధవన్ చాలా కష్టపడతారు చూసారా? అలా
చూసా.
కుండల్ని కదిలించే శక్తి సంగీతానికి ఉంది. ఏ మియా ఖలీఫాని చూసి ఎందుకు ఏడుస్తాడు రా?
ఇది మియా ఖలీఫా కోసం కదరా, వాడు బుర్జ్ ఖలీఫా కోసం. రేయ్ చూడరా, బుక్స్ కోసం డబ్బులు అడిగితే బట్టలు ఇప్పమన్నాడు రా దరిద్రుడు. వీడికి అన్ని కారుతున్నాయిరా, కోమలోంచే బయటికి రావట్లేదు.
తనని మీరు చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. తనకి కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉన్నాయి.
ఇందు తాగరా ప్లీజ్ రా.
తను పంపించాడా?
ఇది తన కోసమో నీ కోసమో కాదు, బేబీ కోసం.
ఆగిపోయిందేంట్రా?
చంపేస్తావురా.
వాడు లేచాడు రా.
లేచాడేంద్రా, లేచిపోయినా వాడు.
రే, నేను హెల్ప్ చేయడానికి తీసుకొస్తే చంపేస్తావరా? ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
పోలీసులకి ఫింగర్ ప్రింట్స్ దొరకకుండా క్లీన్ చేస్తున్నాడు రా.
Power issue.
విందు ప్లీజ్ రా, నేను డాక్టర్ని కలిశాను. హై రిస్క్ ప్రెగ్నెన్సీ అంట. నా మాట విను, ఈ టైంలో జాగ్రత్తగా ఉండాలి. నీకు తోడు అవసరం. కనీసం డెలివరీ అయినంత వరకు తోడుంటాను. ఒక్కసారి నా మాట విను.
వద్దు అన్నప్పుడు వదిలేయాలి బ్రో. తనకి తోడుగా నేనుంటా. డెలివరీ అయ్యేంత వరకు కాదు, తన బిడ్డకు తండ్రిగా తనకి తోడు నీడ అన్నీ నేనే.
కృష్ణ, దయచేసి వెళ్ళిపో. నీకు నిజంగా మా సేఫ్టీ ఇంపార్టెంట్ అయితే ప్లీజ్ నాకు కనపడకు. నన్ను ప్రశాంతంగా బతకని.